మనం యూజ్ చేసిన టోటల్ మార్జిన్ వచ్చేసరికి $131 అండి. మనకు ఈ మంత్లో వచ్చిన ప్రాఫిట్ వచ్చేసరికి మీరు చెక్ చేసుకోవచ్చు. మనకు లాస్ట్ 30 డేస్లో వచ్చిన ప్రాఫిట్, మనకు లాస్ట్ 30 డేస్లో 18,930 రూపీస్ ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. ఈరోజు కూడా మనం చూసినట్లయితే 1,400 రూపాయల ప్రాఫిట్ ఆల్రెడీ రావడం జరిగింది. అండ్ 80% అనేది విన్ రేట్. మన యావరేజ్ విన్ వచ్చేసరికి 86 రూపీస్, మన లాస్ వచ్చేసరికి 35 రూపీస్. ఓవరాల్గా 300 ట్రేడ్స్ అయ్యాయి. మనం కట్టిన ఫీజు వచ్చేసరికి 3,430 రూపీస్. మన ఛార్జెస్ కూడా ఇక్కడ ఏ విధంగా ఉన్నాయని మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఓవరాల్గా మనం ఈ అకౌంట్లో స్టార్టింగ్ క్యాపిటల్ వచ్చేసరికి 14,000 యూజ్ చేయడం జరిగింది. అది 20,000 గ్రో అయిన తర్వాత మనం 40,000 క్యాపిటల్ని యాడ్ చేసాం. ప్రజెంట్ మనం ఓవరాల్గా యూజ్ చేసిన క్యాపిటల్ 15,000 ప్లస్ 40,000 55,000. మన అకౌంట్లో ఇప్పుడు 73,190 రూపీస్ ఆల్రెడీ క్యాపిటల్ అనేది ఉంది. మీరు కంటిన్యూస్గా మన క్యాపిటల్ ఎలా గ్రో అయింది అనేది కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓవరాల్గా డ్రాడౌన్స్ ఎంత ఉన్నాయి, ఏది డీటెయిల్స్ అన్ని మనకి ఇక్కడ మెన్షన్ చేస్తాం. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మేము వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తున్నాం, దాంట్లో ఆల్గో డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే మీకు కంటిన్యూస్గా Updates అనేవి వస్తాయి. మేము జూమ్ సెషన్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాం. వాటిలో మీరు జాయిన్ అయ్యి ఈ స్ట్రాటజీ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.